డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం శెట్టిబలిజల అభివృద్ధికి ఔన్నత్యాన్ని నిరంతరం శ్రమించిన మహనీయుడు దొమ్మేటి వెంకటరెడ్డి అని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, నరసాపురం నియోజకవర్గ పరిశీలకులు గుత్తుల సాయి అన్నారు. ముమ్మిడివరం పార్టీ కార్యాలయం ప్రాంగణంలో ముమ్మిడివరం నియోజకవర్గ శెట్టిబలిజ సంఘం ఆధ్వర్యంలో ఆదివారం దొమ్మేటి వెంకటరెడ్డి 172 జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్, ముమ్మిడివరం నియోజకవర్గ శాసనసభ్యుడు దాట్ల సుబ్బరాజు బుచ్చిబాబు హాజరై వెంకటరెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా నియోజకవర్గ శాసనసభ్యులు మాట్లాడుతూ, నియోజకవర్గంలో శెట్టిబలిజ సంఘాలు అందరూ దొమ్మేటి వెంకటరెడ్డి విగ్రహం ఏర్పాటు చేయాలని కోరారని, శెట్టిబలి సంఘీయులు కోరిక మేరకు నియోజకవర్గ నడిబొడ్డులో విగ్రహం ఏర్పాటు చేస్తామన్నారు. ఈ సందర్భంగా గుత్తు సాయి మాట్లాడుతూ, జన్మత వెంకటరెడ్డి శ్రీమంతుడని, వ్యాపారం కోసం బర్మా వెళ్లారని అన్నారు. వ్యాపారం చేసుకుంటూనే అక్కడ ఉన్న శెట్టిబలిజ సోదరులందరినీ సమీకరించి వారి అభివృద్ధికి సహకరించేవారని చెప్పారు. ఆ సమయంలోనే బర్మా మేయర్గా పనిచేశారని తెలిపారు. అనంతరం తన సొంత గ్రామమైన బోడసకుర్రు వచ్చి శెట్టిబలిజ సంక్షేమ సంఘాలను స్థాపించారన్నారు. శెట్టిబలిజల విద్యాపరంగా అభివృద్ధి చేసేందుకు పాఠశాలల కోసం తన సొంత స్థలాలను దానంగా ఇచ్చారని గుర్తు చేశారు. శెట్టిబలిజల కోసం ఎంతో శ్రమించిన ఆయన జయంతిని శెట్టిబలిజ కులస్తులందరూ పండగలా జరుపుకుంటారన్నారు. నేటి యువత ఆయనను ఆదర్శంగా తీసుకుని శెట్టిబలిజల అభివృద్ధికి పాటుపడాలని పిలుపునిచ్చారు.
మహాత్మా గాంధీ గారు వీళ్ళందరికన్నా ముందు 18వ శతాబ్దంలో ఒక ఉద్యమాన్ని చేపట్టినటువంటి వ్యక్తి, చదువు గురించి చక్కగా వివరించినటువంటి వ్యక్తి, వెనుకబడి కులాల్లో పుట్టినటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే. వారిని ఆదర్శంగా తీసుకుని మన శెట్టిబలిజ కులస్తులంతా కూడా చదువుకోవాలని వేలాది లక్షలాది రూపాయలు, ఆ రోజుల్లోనే కొన్ని వందల ఎకరాలు విద్యకి మరి దానంగా ఇచ్చినటువంటి గొప్ప దాన కర్ణుడు మరి దొమ్మేటి వెంకటరెడ్డి గారిని నేను మనవి చేస్తున్నాను. కృతజ్ఞతలు తెలియజేస్తూ మనకి ఎన్ని గ్రామాలు అయితే ఉన్నాయో ప్రతి గ్రామంలోని కూడా దొమ్మేటి వెంకటరెడ్డి గారు బస్త విగ్రహం అయిన ఒక విగ్రహాన్ని పెట్టి ఆ కార్యక్రమాలు ఎక్కడికక్కడ ప్రతి సంవత్సరం ఆయన జయంతి, ఆయన వర్ధంతి చేసుకుని మన శెట్టిబలిజల యొక్క గౌరవాన్ని పెంచినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తికి నివాళులు అర్పించే కార్యక్రమం తీసుకోవాలని మరి మండల శెట్టిబలిజ సంఘం నాయకుల్ని కోరుకుంటూ అనేకమైనటువంటి ఇబ్బందుల్లో ఉన్నటువంటి మనం ఈనాడు తెల్ల చొక్కా వేసుకుని విద్యా రంగంలో, వ్యాపార రంగంలో, ఉద్యోగ రంగంలో, రాజకీయ రంగంలో చొచ్చుకుపోతూ ముందుకు పోతూ సగర్వంగా తెల్ల చొక్కా వేసి తిరుగుడానికి కారణభూతుడైనటువంటి దొమ్మేటి వెంకటరెడ్డి గారికి మరొక్కసారి నివాళులు అర్పిస్తూ వారిని మనకందించినటువంటి, వారికి జన్మనిచ్చినటువంటి అచ్చమ్మ వెంకటస్వామి గారిని స్మరించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ చెట్టుగాళ్ళనే పదాన్ని తీసివేయాలి, ఒక సంస్కరణ తీసుకురావాలని ఆలోచించి 10,000 మందితో మరి అక్కడ అమలాపురంలో 1920 సెప్టెంబర్ 25వ తారీఖున 10,000 మందితో ఒక సమావేశం పెట్టారు. సోదరులారా, జాతీయులారా, మనందరినీ చెట్టుగాళ్ళు అని హీనంగా పిలుస్తున్నారు. ఇది పిలవకుండా చేయాలంటే ఏం చేయాలి అని ఆలోచించి తర్జన భర్జన చేసి ప్రజాస్వామ్యయుతంగా చెట్టిగాళ్ళు అనే పదాన్ని అప్పుడు చెట్టి బలిజగా 1920లో ఒక సంఘాన్ని పెట్టి మనల్ని చెట్టి బలిజలుగా మార్చి మనం తెల్ల చొక్కా వేసుకుని ఈ సమాజంలో తిరిగేలా చేసినటువంటి గొప్ప యోధుడు మరి దొమ్మేటి వెంకటరెడ్డి గారిని మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నాను. జై శెట్టిబలిజ! జై శెట్టిబలిజ! దొమ్మేటి వెంకటరెడ్డి గారు, దొమ్మేటి వెంకటరెడ్డి గారు, దొమ్మేటి వెంకటరెడ్డి గారు.
పుట్టిన ప్రతి మనిషి మరణించక తప్పదు, ఇది నగ్న సత్యం. కానీ పుట్టిన మనిషి బ్రతుకున్నంత కాలం ఆయన చేసే మంచి కార్యక్రమాలను గుర్తుపెట్టుకుని భౌతికంగా మన మధ్య లేకపోయినా తరతరాలు విగ్రహాలు పెట్టే కొలిచి వ్యక్తులు కొందరే ఉంటారు. ఆ కొందరిలో అగ్రగాముడు కీర్తిశేషులు దొమ్మేటి వెంకటరెడ్డి గారని మీకు నేను మనవి చేస్తున్నాను. ఈరోజు మా చెట్టి బలిజలందరికీ కూడా పండగ చేసుకునే రోజు దొమ్మేటి వెంకటరెడ్డి గారు జయంతి రోజునే. ఆయన 1853లో మార్చి 23వ తారీఖున జన్మించారు. ఈ సందర్భంగా అటువంటి యోధుణ్ణి మన జాతికి అందించినటువంటి వారి తల్లి గారు అచ్చమ్మ గారిని, తండ్రి గారి వెంకటస్వామి గారిని స్మరించుకుంటున్నాం ఈ శుభ సందర్భంలో. అటువంటి గొప్ప యోధుడు ఆ రోజుల్లోనే స్థితిమంతుడు. బర్మా వెళ్ళి షిప్పింగ్ వ్యాపారం చేసి అక్కడ అందరినీ సమీకరించి చైతన్యపరిచి మరలా తిరిగి వాడస్కూరు గ్రామానికి విచ్చేశారు. అప్పుడు విద్య పట్ల మక్కువతో విద్యాలయాలకి దానాలు ఇచ్చి, వందలాది ఎకరాలు ఇచ్చి, లక్షలాది రూపాయలు ఇచ్చి విద్యాలయాల్ని ప్రోత్సహించినటువంటి గొప్ప యోధుడు. అంతేకాదు, అప్పుడు ఆయన ఒకటి నిశ్చితంగా పరిశీలించాడు. దస్తావేజుల్లో కానీ సమాజంలో కానీ మీరెవరంటే చెట్టుగాళ్ళు అనే పరిస్థితి ఉండేది. అగ్రకులాలు కూడా రే వీళ్ళు చెట్టుగాళ్ళు, వీళ్ళు చెట్టుగాళ్ళు అంటుంటే చలించిపోయాడు దొమ్మేటి మరి వెంకటరెడ్డి గారు. ఏంటి చెట్టుగాళ్ళు చెట్టుగాళ్ళు అని కొంచెం అగౌరవంగా మాట్లాడుతున్నారు, దీన్ని ఎలాగ మార్చాలని 1920లోనే సెప్టెంబర్ 25వ తారీఖున అమలాపురంలో 10,000 మందితో మీటింగ్ పెట్టి దీన్ని ఎలా మార్చాలని ఆలోచించి తర్జన భర్జన చేసి సమీక్షించి చెట్టుగాళ్ళు అనేది మానాలంటే చెట్టి పక్కన బలిజ పెట్టాలి అని చెట్టి బలిజగా మార్చాడు. 1920లో ఒక సంఘాన్ని స్థాపించాడు. తల ఎత్తుకుని తెల్ల చొక్కా పెట్టుకుని ముందుకు పోతున్నామంటే విద్యారంగంలో, వ్యాపార రంగంలో, ఉద్యోగ రంగంలో, రాజకీయ రంగంలో ముందుకు పోతున్నామంటే ఆ మహానుభావుని మర్చిపోకూడదు. అందుకే ఈవేళ విగ్రహాలు పెట్టి కొలుచుకుంటున్నాం. అందుకే ఆ పక్కన సర్దార్ గౌతు లచ్చన్న గారి విగ్రహాన్ని కూడా పెట్టుకున్నాం. శెట్టిబలిజ, ఈడిగ, శ్రీశైన యాత మరి ఇవి అంతా కూడా ఒకటే, ఈడిగ ఈ 5 కులాలు ఒకటే అని చెప్పినటువంటి వాడు సర్దార్ గౌతు లచ్చన్న. విద్య గురించి 18వ శతాబ్దంలోనే చెప్పినటువంటి వ్యక్తి మరి మహాత్మా జ్యోతిరావు పూలే. అందరికీ ఓటు ఉండాలి, పేదవాడైనా ధనికుడైనా చదువుకున్నా చదువుకోకపోయినా ఓటిచ్చి ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలన్నాడు బిఆర్ అంబేద్కర్. అందుకే ఈ విగ్రహాలను పెట్టి కొలుచుకుంటున్నాం. కాబట్టి ఈరోజు చెట్టి బలిజీల పండగ రోజు. ఆ పండగ వాడవాడలా ఎక్కడ చెట్టి బలిజీలు ఉన్నా అంతా కూడా మరి జరుపుకోవాలి. ఇవాళ దుబాయ్లో కూడా జరుపుకుంటున్నారు. కాబట్టి మరి ఈ అవకాశం మరి నాకు కూడా ఈ విగ్రహాన్ని పెట్టి మరి నివాళులు అర్పించి ఒక పెద్ద ఘనంగా ఈ కార్యక్రమాలు చేసుకునే అవకాశం నాకు కూడా కలగటం అదృష్టమని మనవి చేసుకుంటూ జై శెట్టిబలిజ, జై దొమ్మేటి వెంకటరెడ్డి.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో
వెంకటానందం, ఆలూరు రమేష్ రాజు, చవటపల్లి నాగభూషణం, దెందుకూరి సత్యబాబురాజు, రుద్రరాజు నానిరాజు, మేడిద శంకరం, Satyasrinu, Gummala Suresh తదితరులు.
పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.